హాయ్ అండి, welcome back to U A properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ భవానీపురం ఏరియాలో వచ్చిన ఇండివిజువల్ హౌస్ అండి. నూట నలభై ఏడు గజాల్లో ఈ ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఎయిటీ పర్సెంట్ వర్క్ అయితే అయిపోయిందండి. G plus one. ఈ ప్రాపర్టీ అయితే తూర్పు మరియు దక్షిణం కార్నర్ ముక్కండి. ఇదైతే కనుక రోడ్డు పోటు అయితే ఈ ప్రాపర్టీకి అయితే ఉంది. మార్కెట్ ప్రైజ్ అయితే ఎనభై లక్షలు అయితే ఉంది. బట్ కేవలం రోడ్డు పోటు ఉన్న రీజన్ వల్ల అయితే కనుక కేవలం అరవై లక్షలకి ఇవ్వడం జరుగుతుంది ఓనర్స్. ఈ ప్రాపర్టీకి అయితే కనుక లోన్ అయితే కనుక ఎయిటీ పర్సెంట్ అయితే లోన్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. ఈ ప్రాపర్టీ భవానీపురం లొకేషన్లో రావడం అయితే జరిగింది. భవానీపురం మెయిన్ రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ రేడియస్లోనే ఈ ప్రాపర్టీ అయితే ఉంది. మీరు చూడొచ్చు, బిల్డింగ్ అయితే ఓల్డే అండి. ఎయిటీ పర్సెంట్ వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. ట్వంటీ పర్సెంట్ వర్క్ అయితే పెండింగ్లో ఉంది. ప్రాపర్టీకి లోన్ అయితే ఎయిటీ పర్సెంట్ ఎలిజిబుల్ అయితే ఉందండి. మార్కెట్ ప్రైస్ అయితే ఎనభై లక్షలు అయితే ఉంది. బట్ కేవలం అరవై లక్షలకైతే ప్రాపర్టీ అరవై లక్షలకే ఇవ్వడం జరుగుతుంది. తూర్పు ఫేసు రోడ్ అయితే సిక్స్ ఫీట్ రోడ్ అయితే ఉందండి. ఓన్లీ బైక్ పార్కింగ్కే పనికొచ్చింది. బట్ దక్షిణం ఫేస్ అయితే కారు ప్లస్ బైక్ పార్కింగ్ కూడా ఉంది. ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. Zero cost of visiting. కేవలం ఎనభై లక్షల మార్కెట్ కలిగిన ప్రాపర్టీ అరవై లక్షలకే ఇవ్వడం జరుగుతుంది, because of రోడ్డు పోటు ఉండడం వల్ల. ఈ ప్రాపర్టీ అయితే భవానీపురం ఏరియాలో అయితే రావడం జరిగింది. నూట నలభై ఏడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే, దీని పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. Thank you for watching your U A properties.